దేశంలో ఉన్నతంగా ఎదగడానికి ప్రయత్నం జరగాలి తప్ప ఇటువంటి వైషమ్యాలను సృష్టించేటువంటి మాటలు.
సమాజం కోసం పనిచేయాలనుకున్న పెంచలయ్యను అతి దారుణంగా హత్య చేసిన ఘటనపై ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి ఘటనలు రాష్ట్ర భద్రతా వ్యవస్థపై ప్రశ్నలు లేవనెత్తుతున్నాయని వ్యాఖ్యానించారు. హైవేలపై పెట్రోలింగ్ సరైన విధంగా జరగకపోవడం వల్ల నేరస్తులకు అవకాశాలు పెరుగుతున్నాయని ఆయన అన్నారు. పోలీస్ శాఖలో రివ్యూ సమావేశాలు మాత్రమే కాకుండా నేరాలను అరికట్టే దిశగా చర్యలు తీసుకోవాలని సూచించారు. నేరాలను ముందుగానే గుర్తించే ఇంటెలిజెన్స్ వ్యవస్థను బలోపేతం చేయాలని కోరారు. పెంచలయ్య హత్యను అత్యంత క్రూరత్వంగా అభివర్ణించిన ఎమ్మెల్సీ నిందితులను వెంటనే అరెస్ట్ చేసి కఠిన శిక్షలు విధించాలని డిమాండ్ చేశారు. ప్రజలు రోడ్లపై భయంతో జీవించాల్సిన పరిస్థితి రాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని పిలుపునిచ్చారు.
మీరు ఆలోచించండి ఈ విషయాన్నింటినీ కూడా. సో ఇమీడియట్గా పోలీసులు చేయాల్సింది శివారు ప్రాంతాలు ఏవైతే ఉండయో పెన్నాకు సంబంధించి ఇటుపక్క కానీ అటుపక్క కానీ రెండు పక్కల కానీ, అదేవిధంగా ఇటుపక్క కూడా ఆ గ్రీన్ సిటీ ఏరియాలో కానీ అటుపక్క రూరల్ ఏరియా శివారు ప్రాంతాల్లో కానీ వీటి మీద ఇమీడియట్గా మీరు నిఘా కనుక ఏర్పాటు చేస్తే నైట్ టైం అక్కడికి పోయి మాత్రమే వీళ్ళంతా కూడా తీసుకుంటూ ఉంటారు కాబట్టి కొంత కంట్రోల్ చేసేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా కౌన్సిలింగ్ సిస్టమ్, ఎవరైతే మనం పట్టుకుంటామో వాళ్ళ పేరెంట్స్ని కూడా పిలిపించాలా, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా పిలిపించాలా, వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వాలా. మనం పిల్లకాయలు మాత్రమే తీసుకొని వచ్చి వాళ్ళకేదో కౌన్సిలింగ్ చేస్తున్నారని పంపిస్తే మార్పు రాదు. కొత్త పుణ్యానికి పెంచలేని గారిని.
కూటమి ప్రభుత్వం